Tulasi news కు స్వాగతం. కందుకూరు శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావుని కలిసి కృతజ్ఞతలు తెలిపిన వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గుత్తా మహేశ్వరరావు. వలేటివారిపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం త్రిసభ్య కమిటీలను నియమించింది. ఒక్కో PACS కు ఒక్క చైర్మన్ ను నియమించింది. వలేటివారిపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం PACS chairman గా ఎంపికైన గుత్తా మహేశ్వరరావు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. తమపై నమ్మకంతో తమను సొసైటీ చైర్మన్ గా నియమించినందుకు సహకరించినటువంటి ఎమ్మెల్యే ఇంటూరు నాగేశ్వరరావు అడుగుజాడల్లోనే నడుస్తూ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా రైతులకు మేలు చేయడంతో పాటు PACSలను అభివృద్ధి పథంలో నడిపించాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో వలేటివారిపాలెం టీడీపీ నాయకులు వలేటి శ్రీధర్ నాయుడు, వలేటి మధు, వలేటి నరసింహం, కాకుమాని ఆంజనేయులు, వలేటి లక్ష్మీ నరసింహం, పరిటాల భాస్కర్, కాకుమాని హర్ష, మన్న మాధవరావు, వలేటి వెంగళరావు, గుత్తా అచ్యుత్, పోతురాజు బుజ్జి, బత్తుల సుబ్బారావు మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.